ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా ఒకరోజు మసీదులో, మరొక రోజు చావిడిలో పవళించేవారు. మసీదుకు సమీపంలో చావడి 2 గదులతో ఉండేది. క్రీస్తు శకం 1909 డిసెంబర్ 10వ తేదీన చావిడి ఉత్సవం ప్రారంభమై బాబా మహాసమాధి వరకు అత్యంత వైభవంగా జరిగేదట. చావిడి ఉత్సవం జరిగే రోజున భక్తులందరూ మాపటి వేళ గుమికూడి భజనలు చేస్తూ బాబా చుట్టూ చేరేవారట. వారికి వెనుక రథం, కుడివైపు తులసి బృందావనం ఉండేవి. తాళములు, మృదంగం, కంజీరా మున్నగు వాద్యాలు మ్రోగిస్తూ భక్తి రస గేయాలను స్త్రీ పురుషులు కలిసి పాడుతూ ఉండగా, కొందరు పల్లకీని అలంకరిస్తుండగా మరికొందరు మసీదు నలువైపులా దీపాలు వెలిగించేవారట. శ్యామకర్ణ అనే బాబా గుర్రాన్ని కూడా అలంకరించేవారు. అలంకారాలు పూర్తయ్యాక అందరూ ఏకకంఠంతో శ్రీ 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 సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై అని జయ జయ ధ్వానాలు చేసేవారు. తాత్యా పాటిల్ ఉత్సవానికి వేళ అయిందని గమనించి బాబాను సిద్ధంగా ఉండమని విన్నవించేవాడు. అతను బాబాను మామ అని పిలిచేవాడు. భక్తుల కోరికని మన్నించి కఫిని ధరించి పటకాను పట్టుకుని చిలుం పొగాకు చేత ధరించి ఉత్తరీయం కప్పుకునేవారట బాబా. చిరుచేలం బాబా శిరసున ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. తాత్యా జెరి అంచు శాలువాతో బాబాని అలంకరించేవాడు. మంగళవాద్యాలు శ్రవణానందం కలిగిస్తుండగా దివిటీలు వెలుగుల్లో ఆశేష ప్రజానీకం చావిడి ఉత్సవానికి బయలుదేరేవారట. శ్యామకర్ణ సర్వాలంకార భూషితమై ముందు నడుస్తూ ఉండగా ఒక వంక బాబా నామ సంకీర్తన, మరొక వైపు భజన పాటలు వీణుల విందుగా పాడుతుండగా బాబా అడుగు తీసి అడుగు పెడుతుండగా ఆయన పాదాల కింద మెత్తని వస్త్రాన్ని కొందరు దారి పొడవునా పరిచేవారు. బాపు సాహెబ్ జోగ్ బాబాకు శ్వేతఛత్రాన్ని పట్టగా మరికొందరు బాబాకు ఇరువైపులా వింజామరలను వీచేవారు. బాబా చావిడి మెట్లను సమీపించగానే భక్తులు ఉరకలు వేసే ఉత్సాహంతో శ్రీ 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 సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై అని జయ జయ ధ్వానాలు చేసేవారు. దేదీప్యమానమైన దివ్య కాంతులతో విరాజిల్లుతూ బాబా అందర్నీ ఆకర్షిస్తూ చావడిలో ప్రవేశించేవారు. దయా సముద్రుడగు సాయినాథుడు కరుణను కురిసే చల్లని చూపులతో అందర్నీ చూసి అభయహస్తంతో ఆశీర్వదించేవారు. తర్వాత బాబా తన కుడి చేతితో సైగ చేయగా కాకాసాహెబ్ దీక్షిత్ వెండి పళ్ళెంలో సుగంధ పుష్పాలు గులాము ఉంచుకుని బాబాపై పూలవాన కురిపించి గులాం చల్లి ఆనందించేవాడుట. ప్రతి ఒక్కరూ ఆనందంతో చిందులు వేసేవారు. తరువాత తాత్యా పాటిల్ బాబా ఎడమవైపు, మహల్సాపతి కుడివైపు చేరి బాబాను అలంకరించిన పట్టు శాలువాను పట్టుకుంటారు. భక్తుల భజనలు, భక్తి గీతాలతో, మంగళవాద్యాలతో ఒకవైపు, నిలువుటద్దాలతో రంగురంగుల గాజు బుడ్డిలు, దీపాలు, పూలమాలలు, రంభస్తంభాలతో చావిడి అలంకరణ బ్రహ్మానందంగా తోస్తుంది. పరబ్రహ్మ స్వరూపుడగు సాయినాథుని చూసి వారు అమితమైన ఆనందానికి గురవుతారు. తారాజువ్వలు, చిచ్చుబుడ్లు వెలిగిస్తారు, మతాబులు కాలుస్తారు, మందుగుండు సామాను పేలుస్తారు. ఆ ఆనంద కోలాహలం దిగంతాలకు పాకుతుంది.
వేడుకలు, ఉత్సవ వినోదాలు ముగవగానే తాత్యా చావిడిలోకి ప్రవేశించి బాబా కూర్చోటానికి మెత్తని పరుపును వేసి ఇరువైపులా దిళ్లను పెట్టి బాబాను సుఖాసీనుణ్ణి చేసి బాబాకు ముకుమల్ కోటు తొడిగి కుచ్చుల కిరీటం పెట్టి పూలమాలలతో అలంకరించి కస్తూరి తిలకం దిద్ది ఆభరణాలను తొడుగుతారట. బాబా సాహెబ్ జోగ్ వెండి పళ్ళెంలో బాబా పాదాలను కడిగి షోడశోపచార విధానంగా పూజ చేస్తారు. భక్తులందరూ పూజానంతరం బాబా పాదాలకు నమస్కరిస్తారు. భక్తులందరూ బాబాను స్తోత్ర పాఠాలతో స్తుతించిన తర్వాత బాపు సాహెబ్ జోగ్ మంగళహారతులిచ్చిన తర్వాత బాబా ఆశీర్వాదాన్ని పొంది భక్తులు తమ ఇళ్లకు బయలుదేరేవారట. తాత్యా పాటిల్ బాబాకు నమస్కరించి సెలవిమ్మని ప్రార్థించగా, నన్ను నీవు మరవద్దు, ఇంటికి పోవాలంటే పోయిరా, కానీ ఇంకొకసారి వచ్చి నన్ను చూచిపోమ్మని ప్రేమ మీర బాబా పలికేవారట. బాబాకు తాత్యాకు గల అనుబంధం వర్ణనాతీతం.